ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శివశక్తి నుండి సాయి శక్తి శ్రీమతి సవిత సతీష్ అన్నే గారి పుస్తక పఠనం తర్వాయి భాగం అండి. కాకడే అంకుల్ భక్తి. ఇంటికి వచ్చిన తర్వాత కాకడే అంకుల్కి ఫోన్ చేశాను. బాబా అదే రోజు 9 గంటలకి వెళ్తున్నారన్న వార్త అంకుల్కి చెప్పాను. బాబా ఈరోజు మీ ఇంటికి వస్తున్నారా అని అంకుల్ని అడిగాను. మళ్ళీ వచ్చినప్పుడు వస్తారేమో అన్నారు ఆయన. సాధారణంగా ఆదివారం సాయంకాలం టీవీలో సినిమా ప్రసారం చేస్తూ ఉంటారు. ఈరోజు ఆదివారం సినిమా మధ్య బ్రేక్లో బాబా కళ్యాణ మంటపం ప్రారంభోత్సవం చేయడం, ఆ తర్వాత ఆయన ఇచ్చిన ప్రసంగం ప్రసారం చేశారు. ఆహా, కనులకు వీణులకు విందుగా ఉన్నది బాబావారి ఉపన్యాసం. ఎప్పుడో చిన్నప్పుడు విన్నాను స్వామి మృదుమధురమైన కంఠం. మళ్ళీ ఇన్నాళ్ళకి వారి ప్రసంగం వినే అవకాశం లభించింది. నా కళ్ళల్లో నీళ్లు నిండాయి. 4-5 రోజుల తర్వాత అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. హైదరాబాదులో బాబా ఉన్న 3 రోజులు ఆయన భక్తులు ఎవరి దగ్గర నుండి పువ్వులు స్వీకరించలేదట. చివరికి కొంతమంది భక్తులు శివము నుండి వచ్చి అంకుల్ని బాబా దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు బాబా అంకుల్ ఇచ్చిన పువ్వును స్వీకరించటం, ఆయన ఛాతీపై బాబా తన చేతిని మృదువుగా రుద్దారు. ఒక భక్తుడు బాబా వారి గురించి ఒక పద్యాన్ని వ్రాశాడు. బాబా అతనిని కూడా ఆశీర్వదించారు. ఆ ఫోటోలన్నీ అంకుల్ నాకు చూపించారు. బాబా సున్నితంగా అంకుల్ ఛాతిపై రుద్దుతున్న దృశ్యంతో ఉన్న ఫోటో కూడా వాటిల్లో ఉంది. నిజంగా అంకుల్ ఎంత అదృష్టవంతులు! బాబా అంకుల్తో మాట్లాడారు, పాద నమస్కారం ఇస్తారు, ఆయన స్పర్శతో అంకుల్ వ్యాధిని నయం చేస్తారు. ఇలా అనుకున్నాను ఆ ఫోటోలు చూస్తూ. చూడటానికి అంకుల్ చాలా మామూలు వ్యక్తిలా కనిపిస్తారు. ఆయన బాబా భక్తులు. నేను కూడా బాబా భక్తురాలనే, కానీ ఆయనకి నాకు చాలా భేదం ఉన్నది. ఆయన బాబాకు అత్యంత సన్నిహితులైన భక్తులు. మాటల్లో ఆయన అసామాన్య భక్తిని, వ్యక్తిత్వాన్ని వర్ణించలేము. కానీ వారిని చూసినప్పుడు మాత్రం ఆయనలో ఏదో ప్రత్యేక శక్తి ఉన్నదన్న భావన కలుగుతుంది. మా ఇంటి నుంచి అంకుల్ వాళ్ళ ఇల్లు చాలా దూరం. అందువల్ల మనసులో వెళ్ళాలన్న కోరిక ఎంతగా ఉన్నప్పటికీ తరచుగా అంకుల్ ఇంటికి వెళ్ళటానికి వీలు కుదిరేది కాదు. నాకు అంకుల్ దగ్గరికి వెళ్ళాలని చాలా కోరికగా ఉండేది. అప్పుడే నాకు అంకుల్ దగ్గరికి కానీ శివం మందిరానికి కానీ వెళ్ళి 1.5 నెల అయ్యింది. ఒక రోజున ఎందుకో చాలా అస్థిమితంగా అనిపించింది. ఎలాగైనా ఆ రోజు అంకుల్ ఇంటికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాను. ఇంట్లో 2-3 పనులు పూర్తి చేసుకుని కొంచెం ఆలస్యంగా అంకుల్ ఇంటికి వెళ్ళాను. ఇంట్లోని పాదుకలను సాలువా సమర్పించాలని అనుకున్నాను. కానీ నేను వారి ఇంటికి చేరేసరికి ఆయన పూజ పూర్తి అయిపోయిందేమోనని ఆందోళన పడుతూ ఉన్నాను. కానీ నా అదృష్టం కొద్దీ ఆయన ఇంకా కిందనే ఉన్నారు, ఇంకా మేడ మీదికి వెళ్ళలేదు. నేను కూడా ఆయన పూజకు కావలసిన ఏర్పాట్లలో సహాయం చేశాను. బాబావారి పాదుకలకు, వారి సింహాసనానికి పుష్పములు సమర్పించినప్పుడు నాకు ఎంతో పవిత్రంగా హాయిగా అనిపించింది. బాబా పాదుకల చెంత శాలువాను సమర్పించిన తర్వాత దానిని కాకడే అంకులకి కానుకగా ఇచ్చాను. కాకా నాకు ప్రసాదము, అమృతము ఇచ్చారు. ఆ విధంగా అంకుల్ చేతి నుండి ప్రసాదం తీసుకునే గొప్ప భాగ్యము కలిగింది. చాలా రోజులుగా నేను బాబావారి జన్మదినము కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. చివరికి ఆ పవిత్ర దినము నవంబర్ 23న రానే వచ్చింది. పొద్దున్నే తెల్లవారుజామునే నిద్ర లేచాను. శ్రీ గణేష్కి నమస్కరించిన తర్వాత బాబావారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పాను. సాయంకాలం పిల్లలతో కలిసి శివంకు వెళ్ళాను. భక్తుల ఉత్సాహ ఆనందములతో శివం ఆవరణ అంతా వెలుగులు విరజిమ్ముతున్నది. ప్రాంగణమంతా పువ్వులు, మామిడాకులు, రంగురంగుల దీపాలు, కాగితాల తోరణాలు అలంకరించబడి శోభాయమానంగా ఉన్నది. ప్రధాన ద్వారం అందమైన పూల తోరణంతో అలంకరింపబడి భక్తులకు, ఆహుతులకు స్వాగతం చెబుతున్నట్లు ఉన్నది. బంగారు, వెండి, జరీ చీరలు ధరించి ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి ముఖాలు ఆనందంతో వెలుగుతున్నాయి. మేము శివంకు చేరుకునేసరికి భజన మొదలవుతున్నది. మాకు దూరంగా ఒక చోటు దొరికింది. ఒక గంట భజన జరిగిన తర్వాత రకరకములైన టపాకాయలు కాల్చారు. టపాసుల రంగురంగుల రవ్వలు ఆకాశంలోని నక్షత్రాల్లాగా దగదగా మెరిసిస్తున్నాయి. కళ్ళు తిప్పుకోలేనంత సుందరంగా ఉన్నది దృశ్యము. అలా ఒక 15 నిమిషాల పాటు టపాసులు కాల్చడం జరిగింది. ఆ తర్వాత కాకా బాబావారి చిత్రపటానికి హారతి ఇచ్చారు. మందిరంలో బాబావారిది పెద్ద చిత్రపటం ఉన్నది. అందరికీ లడ్డూలు ప్రసాదం పంచటంతో కార్యక్రమం ముగిసింది. అప్పటికి సమయము రాత్రి 8:30 అయ్యింది. ఆ దివ్య మందిరంలోని పవిత్ర వాతావరణాన్ని మనస్సులో భద్రంగా పదిలపరుచుకొని ఇంటికి తిరిగి వెళ్తాము. చూసి ఆ విధంగా ఇంటికి వెళ్ళాము. డిసెంబరు 6వ తేదీ కాకడే అంకుల్ పుట్టినరోజు. ఉదయమే ఫోన్ చేసి కాకాకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపాను. ఆ రోజు సిక్కుల కరసేవా దినం. దానికి తోడు ఆ రోజు హైదరాబాదులో బాబ్రీ మసీదు కూల్చివేతకు వ్యతిరేకంగా అల్లర్లు చెలరేగుతూ ఉండటం వలన హైదరాబాదులో కర్ఫ్యూ విధించబడింది. వాతావరణం ఇంత ఉద్రిక్తంగా ఉండటం వలన కాకా ఇంటికి వెళ్ళటానికి కుదరలేదు. హైదరాబాదులో జరిగిన అల్లర్ల గురించి మనకు తెలిసిందే కదా.
డిసెంబరు 20వ తేదీ నా పుట్టినరోజు. ఆ రోజు ఉదయం కలలో నేను వంగి షిరిడీ సాయికి నమస్కారం చేస్తూ కనిపించాను. అది చాలా చిన్న కల. బాబావారి అనుగ్రహం వలన నగరంలో ఉద్రిక్త వాతావరణం చల్లబడి సాధారణ పరిస్థితి క్రమంగా నెలకొన్నది. నగరంలో శాంతి తిరిగి నెలకొని జనజీవనం సాధారణంగా జరుగుతున్నది. పుట్టినరోజు నాడు శివంకి వెళ్ళి బాబావారి దర్శనం చేసుకోవాలని ఆశించాను. మందిరంలో బాబావారి చిత్రపటం ముందు తల వంచి నమస్కరిస్తూ ఉన్నప్పుడు నగరంలో అల్లర్లు తగ్గి వాతావరణం ప్రశాంతంగా ఉండేలా అనుగ్రహించిన బాబావారి పట్ల నా హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. బాబావారి అనుగ్రహం వలననే మేము అల్లర్ల సమయంలో రక్షింపబడినాము. ఈ రోజున నా పుట్టినరోజు సందర్భంగా మందిరానికి రావటం వలన భగవాన్కి కృతజ్ఞత తెలియచేసుకునే అవకాశం కలిగింది. ఇలా అవకాశం దొరకటం కూడా ఆయన అనుగ్రహమే అని అనిపించింది. అంకుల్ ఇల్లు త్రోవలోనే ఉంది. డిసెంబర్ 6వ తేదీన అంకుల్ పుట్టినరోజున వారికి జన్మదిన శుభాకాంక్షలు స్వయంగా తెలియజేయటం కుదరలేదు. అందువల్ల ఈరోజు శివం నుంచి ఇంటికి వెళుతూ త్రోవలో కాకడే గారింటికి వెళ్ళాము. నా పుట్టినరోజు నాడు సద్గురు గురో గురుహు గురు బాబావారి ఆశీస్సులు తీసుకున్న తర్వాత నా గురువు కాకడే అంకుల్ గారి ఆశీస్సులు కూడా తప్పనిసరిగా తీసుకోవాలని భావించాను. మమ్మల్ని చూసి ఆయన చాలా సంతోషించారు. వారి ఇంట్లోని బాబా పాదుకలను కూడా దర్శించుకున్నాను. నా ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. రోజంతా బాబావారి అనుగ్రహపు జల్లు నా పైన కురిసినట్లుగా అనిపించింది. ప్రతి సంవత్సరం నా పుట్టినరోజు నాడు బాబా తప్పక ఆశీర్వదిస్తారు. ఈ రోజును కూడా కలలో షిరిడీ సాయి బాబా వారి రూపంలో శివంలో కాకా ఇంట్లో ఆశీస్సులు అందించి బాబావారి పాదుకల దర్శనం కూడా లభించేలా చేశారు. ఎవరైనా ఇంతకంటే ఎక్కువ ఏం కోరుకుంటారు చెప్పండి? ఇంటికి తిరిగి వెళ్తూ కూడా నేను కాకా గురించి ఆలోచించసాగాను. మానవ సేవే మాధవ సేవ అన్న బాబావారి అమృతవాక్కులను పాటిస్తూ ఒక వైద్యుడిగా ఆయన ఎంతో చిత్తశుద్ధితో రోగులకు సేవ చేశారు. జీవితమంతా పేదలకు ప్రేమతో సేవ చేశారు. షిరిడీ సాయి, సత్యసాయి బాబాల పట్ల కాకా అనన్య భక్తి, దృఢమైన విశ్వాసం, పెద్ద రోగులకు నిస్వార్థంగా వారు చేసిన సేవలకు మెచ్చిన బాబా ఆయనను అనేక విధాలుగా అనుగ్రహించారు. బాబా దర్శనానికి ఎప్పుడు వెళ్ళినా ఆయన ఏ మూల ఎంత దూరంగా కూర్చున్నప్పటికీ బాబా ఆయన దగ్గరికి వెళ్ళి దర్శనమిచ్చేవారు. కేవలం అంకుల వద్ద మాత్రమే బాబావారు పువ్వులు లేక పూలదండ స్వీకరించేవారు.
బాబావారు ఆశీర్వదించిన పాదుకలు కాకా వద్ద ఉన్నాయి. కాకా బాబావారికి ఎంత సన్నిహితులైన భక్తులు, నిజంగా ఆయన చాలా అదృష్టవంతులు. అలవాటు ప్రకారం గురువారం నాడు షిరిడీ సాయి బాబా మందిరానికి వెళ్ళాను. మనసులో ఎందుకో బాధగా ఉంది. పర్తికి వెళ్ళాలని చాలా అనిపించింది. బాబా వారి పిలుపు ఇంకా నాకు రాలేదు. బహుశా అది ఇంకా నాకు మరింత బాధగా ఉంది. బాబావారికి నమస్కరిస్తూ, బాబా, నాకు ఏ కోరికలు లేవు, అయినప్పటికీ నీవు నన్ను ఎందుకు దూరంగా ఉంచుతున్నావు అని వేడుకున్నాను. నా కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. గాంధీ గ్యాస్ ఇన్స్టిట్యూట్లో యోగా తరగతులకు వెళుతూ ఉంటాను నేను. కానీ ఇవాళ ఎందుకో నా మనసు తరగతి గదిలో లేదు. అక్కడి నుంచి కోటిలో ఉన్న మా షాపుకు వెళ్ళాను. ఆ రోజే మా అమ్మగారు హైదరాబాద్ వస్తున్నారని మా నాన్నగారు వ్రాసిన ఉత్తరం షాపుకు వచ్చి ఉన్నది. త్వర త్వరగా షాపు నుంచి ఇంటికి వెళ్ళి అమ్మ కోసం ఎదురు చూస్తూ కూర్చొని ఉన్నాను రోజంతా. కానీ ఆ రోజున అమ్మ రానేలేదు. ఆ సమయంలో నేను 21 రోజులు ఒక దీక్ష పాటిస్తున్నాను. ఆ దీక్ష చేస్తున్నప్పుడు ఆ వ్యక్తి గుడికి వెళ్ళి వచ్చే వరకు మౌనంగా ఉండాలి తప్ప ఎవరితో మాట్లాడకూడదు. ఇంకా కొద్ది రోజులలో నా దీక్ష పూర్తి కాబోతున్నది. ఆ రోజు మా అత్తగారు నన్ను సవిత సవిత అని పిలవటం వినిపించింది. బయటకు వచ్చేసరికి గుమ్మం దగ్గర అమ్మ చేతిలో సూట్ కేసుతో కనిపించింది. నాకు చాలా సంతోషంగా ఉన్నది. కానీ మౌన దీక్షలో ఉండటం వలన అమ్మతో మాట్లాడలేకపోయాను. మా వారు అమ్మను చూసి మామీ అని మా వారు మా అమ్మను పిలుస్తారు. మామీ, మీకు పుట్టపర్తి వెళ్ళాలని ఎప్పటి నుంచో కోరిక కదూ అన్నారు. ఆయన అలా అన్నాక నాకు గుర్తుకు వచ్చింది, నిజమే, పిల్లల్ని పెంచటం పోషించటంలో ఆవిడకి పుట్టపర్తికి వెళ్ళే అవకాశమే రాలేదు అనుకున్నాను. ఈసారి బాబావారి అనుగ్రహం వలన, మా వారి కోరిక వలన మా ప్రయాణం ఖరారైంది. అమ్మ, మా అత్తగారు, మా వారి సోదరి, మా పిల్లలు అందరం కలిసి పుట్టపర్తి వెళ్ళడానికి నిశ్చయమైంది. ఒక ఏడాదిలోనే బాబాని మూడవసారి దర్శనం చేసుకునే అవకాశం లభించింది. సోమవారం పర్తి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాను. క్షణాల్లో నా విచారం మటుమాయమైపోయింది. మా అమ్మ హైదరాబాద్లో శివం మందిరాన్ని, హరే కృష్ణ దేవాలయాన్ని చూడాలని, కాకడే గారిని కలుసుకోవాలని అనుకున్నది. ముందుగా అంకుల్ని కలుసుకోవడానికి వెళ్ళాము. వారి ఇంటి మెట్లు ఎక్కుతుంటే ఇంట్లోని పనివాడు వారి కుటుంబం ఊళ్ళో లేరని చెప్పాడు. మొట్టమొదటే మాకు నిరాశ ఎదురైంది. శివం మందిరానికి వెళితే అక్కడ కూడా మందిరం తలుపులు వేసి ఉన్నాయి. అందువల్ల దర్శనం బయట నుంచి చేసుకోవలసి వచ్చింది. హరే కృష్ణ ఆలయం వద్ద కూడా ఇదే జరిగింది. ఇంకా ఆ తర్వాత మేము కోటిలోని మా సోదరుడు మహాదేవ్ దాదా ఇంటికి వెళ్ళాము. ఆ తర్వాత అఖిల భారత పారిశ్రామిక ప్రదర్శన ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్కి వెళ్ళాము. బాబావారి దర్శనం, వారి పాదుకల దర్శనం చేసుకోలేకపోయినందుకు చాలా బాధగా ఉన్నది నాకు.
మేము ప్రయాణం ప్రారంభించినది సంకష్టి నాడు. చంద్రోదయంలోగా పూజ చేసి ఉపవాస దీక్షను విరమించవలసి ఉన్నది. ధర్మవరం చేరుకున్న తర్వాత తిరుగు ప్రయాణానికి టికెట్లు బుక్ చేసుకున్నాను. అటు నుంచి పర్తీకి బయలుదేరాము. మాకు ఆశ్రమం లోపల కానీ బయట లాడ్జీల్లో కానీ వసతి దొరకలేదు. చివరికి ఒక ఇంట్లో అద్దెకు వసతి దొరికింది. మధ్యాహ్నం ఆశ్రమానికి దర్శనానికి వెళ్ళి కూర్చుంటే నిజంగా నేను పర్తిలో ఉన్నానా అని అనిపించింది. బాబా దర్శనం కోసం ఎంతో ఆతృతతో ఎదురు చూస్తూ దర్శనం వరుసలలో కూర్చున్నాము. కాస్త ముందుగా చేరుకుని ఉంటే ముందు వరుసలలో కూర్చునే అవకాశం దొరికి ఉండేది. నా మీద నాకే కొంచెం కోపం వచ్చింది. మేము బాబా కోసం ఎదురు చూసాము, కానీ బాబా వారు రానేలేదు. రాత్రి 7 గంటలైంది. మేము లేచి ఇంకక్కడి నుంచి బయటకు వచ్చేసాము. ఏవో కొన్ని వస్తువులు కొనుక్కొని మా వసతి వద్దకు చేరుకున్నాము. తీరా గదికి వచ్చేసరికి మమ్మల్ని ఇంకా నిరాశకు గురి చేస్తూ విద్యుత్ సరఫరా నిలిచిపోయి ఉన్నది. అతి కష్టం మీద ఎలాగో ఆ రాత్రి గడిపాము. ఉదయం నిద్ర లేచేసరికి కుళాయిల్లో నీళ్లు రావటం లేదు. మా చిన్నపిల్లలతో సహా అందరం 15 నిమిషాల్లో తయారై వెళ్ళవలసి ఉన్నది. జనవరి నెల కావటం వలన చాలా చలిగా ఉన్నది. ఏదో ఒక విధంగా తయారయ్యి 5:30 కల్లా మందిరానికి చేరుకున్నాము. అప్పటికే మందిరం అంతా భక్తులతో నిండిపోయింది. ఎలాగో లోపలికి చేరుకున్నాము. అక్కడ కొంచెం మేము కూర్చున్న స్థలాలను కొంచెం మార్చుకోవలసి వచ్చింది. అక్కడి నుంచి స్వామి ఇంకా బాగా కనిపిస్తున్నారు. నా పుస్తకం వ్రాత ప్రతి నా దగ్గరే ఉన్నది. కానీ ఇంతకుముందు జరిగిన సంఘటనల వలన బాబా నన్ను నా పుస్తకాన్ని ఆశీర్వదిస్తారన్న నమ్మకం అనిపించలేదు. బాబా దర్శనం ఇవ్వటానికి వచ్చారు. మాకు ముందు వైపు విద్యార్థులు కూర్చున్నారు. బాబావారు నడవటం కోసం త్రోవ ఖాళీగా ఉంచబడింది. బాబా ఒక పిల్లవాడిని పిలిచి తన అరచేతిని మూసి 3 సార్లు గాలిలో తిప్పారు. ఎంత అద్భుతం! ఆయన చేతిలో ఒక అందమైన గొలుసు ప్రత్యక్షమైంది. ఆ గొలుసును బాబా ఆ పిల్లవాడికిచ్చారు. భక్తుల కరతాళ ధ్వనులతో హాలంతా దద్దరిల్లింది. కొంచెం ముందుకు వెళ్ళి బాబా మరొక బంగారు గొలుసును సృష్టించి ఇంకొక విద్యార్థికి ఇచ్చారు. మొట్టమొదటిసారి నేను బాబావారు చేసే అద్భుతాలను ప్రత్యక్షంగా చూశాను. తర్వాత బాబా భక్తుల వైపు చాక్లెట్స్ ప్రసాదంగా విసిరారు. ఆడవాళ్ళంతా చాక్లెట్స్ అందుకోవడం కోసం చాలా ప్రయత్నం చేస్తున్నారు. నాకు అమ్మకి మధ్య ఒక చాక్లెట్ పడింది. వేగంగా ఆ చాక్లెట్ నేను తీసుకున్నాను. నా ఆనందానికి అంతు లేకపోయింది. మళ్ళీ మనసులో వేగంగా ఆలోచనలు సుళ్ళు తిరిగాయి. బాబా నన్ను ఇంటర్వ్యూకి పిలుస్తారేమో, నన్ను ఆశీర్వదిస్తారేమోనని చాలా ఆశపడ్డాను. కానీ అలాంటిది ఏమీ జరగలేదు. నాకు నిరుత్సాహంగా అనిపించింది. నిజానికి బాబా నాకు ఎంతో ఇచ్చారు. పుట్టపర్తి పిలిపించుకున్నారు, దర్శనం ఇచ్చారు, ఆయన చేసే అద్భుతాలను ప్రత్యక్షంగా చూసే అవకాశం ఇచ్చారు. ఆయన పంచిన ప్రసాదం చాక్లెట్ కూడా నాకే అందింది. ఆయన నా పుస్తకాన్ని ఆశీర్వదించలేదన్న బాధ మాత్రం ఇంకా నాలో మిగిలే ఉంది. నా మొండితనంతో నాకేమీ అర్థం కావటం లేదు.
మేము మ్యూజియం చూడటానికి వెళ్ళాము. చాలా అందంగా అలంకరించబడిన వస్తువులు, కొన్ని వాయిద్య పరికరాలు నన్ను బాగా ఆకర్షించాయి. బాబావారి తల్లి ఈశ్వరమ్మ గారు గర్భవతిగా ఉన్నప్పుడు వాటంతట అవి మధురంగా మ్రోగిన పరికరాలు ఇవే. ఇంకా ఆసక్తికరమైన వస్తువులు కూడా చూశాము. బాబావారు నివసించే గది వంటిదే అక్కడ ఉన్నది. చివరిగా ఆ గదికి దూరం నుంచి నమస్కారం చేసి మా వసతికి తిరిగి వచ్చేసాము. మేము వెంటనే ధర్మవరంకి వెళ్ళవలసి ఉన్నది. అమ్మకి తెలిసిన ఆయన ఒకరు వచ్చి బాబావారి గురించిన ఎన్నో మంచి అనుభవాలను, మనసును కరిగించే వేసే గొప్ప సంఘటనలను గురించి మాకు వారు ఎంతో చక్కగా వివరించి చెప్పారు. కృతజ్ఞతాపూర్వకంగా నా కళ్ళ నిండా నీళ్లు కారసాగాయి. ఓం శ్రీ సాయిరామ్. తర్వాయి భాగం వచ్చే వారం ఇందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.